ఫ్రెండ్స్, మనందరికీ కూడా ముఖస్తుతి అంటే ఇష్టం. ముఖం మీద పొగుడుతుంటే మనసు ఉల్లాసంగా ఉంటుంది. ఆ ముఖస్తుతి చేసేవాడు ఏమంటాడు? నీ చెయ్యి బంగారం, నీ ముఖం సింగారం, నీ మాటంటే మాటే, నీ అంత గొప్పవాడు లేడు అంటా ఉంటాడు. అలా అంటా ఉంటే మనసు ఉప్పొంగిపోయి మనకు మనమే చాలా గొప్ప వాళ్ళం అనుకుంటాం. కానీ కాదు, ఆ ముఖస్తుతి చేయడానికి వాడికి ఎంతో కొంత సాయం చేస్తూ వాడిని ఎప్పుడు దగ్గర ఉంచుకుంటే తప్ప మనకు ఆ ముఖస్తుతి రోజు లభించదు. లభించినప్పుడు ఏమవుతుంది? కొన్నాళ్ళకి ఆ ముఖస్తుతి చేసేవాడు ఆపేస్తాడు. అప్పుడు మన గురించి మనం తెలిస్తే మానసిక దౌర్బల్యానికి లోనవుతాం. అంతేకాదు, ఆ ముఖస్తుతి చేసేవానికి ఇచ్చి పుచ్చుకున్న వాటిని గురించి అప్పుల పాలై దివాలా తీసేసిపోతాం. మరి ముఖస్థుతి చేసిన వారికి లాభం అంటే రోజు ఎవరినో మెచ్చుకోవడానికి దొరకాలి కదా. మెచ్చుకోవడానికి దొరకాలి, మెచ్చుకున్నవాడు మనకేమైనా ఇవ్వాలి. అలా ఇవ్వనప్పుడు ముఖస్తుతి చేసేవాడికి కూడా ఎటువంటి లాభం ఉండదు. కొన్నాళ్లకు ఆ వ్యక్తి కూడా దిగజారిపోయి దివాలా తీస్తాడు. చూడండి, ఇద్దరు కూడా ముఖస్తుతి చేసినవాడు, ముఖస్తుతి చేయించుకున్నవాడు, అంటే గొప్పని చెప్పేవాడు, గొప్ప అని చెప్పినవాడు, ఇద్దరు కూడా లాభం లేకుండా పోయారు. అందుకని ఎప్పుడు కూడా మన గురించి మనం తెలుసుకోవాలి. మనం ఏంటో మనకు తెలుస్తుంది. ఎదుటి వ్యక్తి వాడేదో మన మీద నువ్వు గ్రేటు అనగానే మనం గ్రేట్ అయిపోతామా? కాదు కదా. అందుకని ఎప్పుడు కూడా గొప్ప అని ఎదుటి వ్యక్తి చెప్పినప్పుడు మనము హుషారుగా మేము గొప్ప వాళ్ళం అనుకోకూడదు. మన గొప్పతనం ఏంటో మొదటగా తెలిసేది మనకే. మన గొప్పదనాన్ని పెంచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి, కానీ మన గొప్పతనాన్ని ఇంకెవడో చెప్పడానికి ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితిలో చేయకూడదు. అది మనకు నష్టమే, చెప్పిన వాడికి నష్టమే.